ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం ఒకసారి చూద్దాం. Deuteronomy twenty eighth chapter first verse. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీ నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునే యెడల, ఎక్కడి నుంచి పెద్దగా, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే పెద్దగా ఇంకా దాని చుట్టూతో తిరిగితే అట్టనా దాటండి అది కొంచెం. సమస్త జనుల కంటే సమస్త జనుల కంటే మొదటి వచనమే. దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో చేసిన వాగ్దానం. నిజంగా దేవుడు తాను చేసిన వాగ్దాన విషయంలో ఎంత నమ్మకంగా ఉంటాడో నేటికి ఇశ్రాయేలీల చరిత్ర మనకు సాక్ష్యం. ఏమన్నాడు దేవుడు ఇక్కడ? భూమి మీద సమస్త జనులను నేనే కలుగు చేశాను, అయితే ఈ సమస్త జనుల్లో నుంచి నేను మిమ్మల్ని ప్రత్యేకపరుచుకున్నాను. ప్రత్యేకపరుచుకున్న మిమ్మలను భూమి మీదనున్న సమస్త జనుల కంటే మిమ్మల్ని ఎక్కువగా హెచ్చిస్తాను అన్నాడు. ఈ మాట రాయబడింది మోషే కాలంలో. మోషే ఏ కాలానికి చెందినవాడంటే సుమారుగా క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరానికి చెందినవాడు. అప్పటికి ఇప్పటికీ ఎంతకాలం తేడా ఉంది? మూడు వేల ఐదు వందల సంవత్సరాలకు పైగా తేడా ఉంది. మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం దేవుడు మాట్లాడిన మాట ఇప్పటికీ ఈరోజు కూడా అక్షరాల నెరవేరుతూ ఉంది. ఆమెన్. దేవుడు ఎప్పుడు ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండేవాడు. ఆమెన్. అబద్ధమాడుటకు ఆయన మానవ మాత్రుడు కాదు, మాట మార్చుటకు అబద్ధమాడే దేవుడు కాదు, మానవ మాత్రుడు కాదు, నరమాత్రుడు కాదు. ఇప్పుడు మనం ఉన్నాం, చాలాసార్లు మాటలు చెప్తాం, మాటలు కోటలు దాటుతూ ఉంటాయి. ఆ సమయం దాటిపోయిన తర్వాత ఏమంటామంటే, రే ఆ రోజు అట్లా అన్నావు కదా, నువ్వు మాట మీద నిలవబడవా, ఎందుకు అట్లా మాటలు మారుస్తావు, మాట మీద నిలవబడవా అంటే మనోడు ఏమంటాడు తెలుసా? నేను ఎప్పుడూ మాటల మీద నిలవబడను రా, నా కాళ్ళ మీదే నిలవబడతానంటాడు. ఏటి మీద? నా కాళ్ళ మీద. మరి కాళ్ళ మీద నిలవబడితే నిలవబడి మాట ఇచ్చావు కదా, నిలవబడాలి కదా, ఆ మాట ప్రకారం బ్రతకాలి కదా అంటే తర్వాత ఏమంటాడు తెలుసా? ఊరుకునే ఉత్తుత్తుకే అన్నా నేను, అన్నంత మాత్రం చేయాలని ఉందా అని నిన్నన్న మాట మీద ఈరోజు నిలబడు, ఈరోజు అన్న మాట మీద రేపు నిలవబడం. మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఇశ్రాయేలీలకు ఇచ్చిన మాట మీద నేటికి దేవుడు నిలవబడే ఉన్నాడు.
ప్రపంచ దేశాల్లో అద్భుతమైన వ్యవసాయం ఏ దేశంలో జరుగుతుంది? ఆ దేశంలో నేల బహు అద్భుతమైన సారవంతమైన నేల కదా? అవునా కదా? అవునా కదా? అది కొండలు లోయలు కలిగిన దేశం, నిస్సారమైన నేల. అయితే నిస్సారమైన నేలను దేవుడు సారవంతమైన నేలగా మార్చాడు. Praise the lord. రెండవది, ప్రపంచ దేశాల్లో అద్భుతమైన టెక్నాలజీ ఎవరి దగ్గర ఉంది? ఎక్కువ నోబెల్ ప్రైజులు గెలుచుకున్న వాళ్ళు ఎవరు? ప్రపంచ దేశ జనాభాలో ఇశ్రాయేలీల పర్సంటేజ్ ఎంత? చెప్పినప్పుడు సరిగ్గా ఇంటే గుర్తుంటుంది. పాయింట్ టూ పర్సెంట్ ఎంత? నోబెల్ ప్రైజులు ఎంత పర్సంటేజ్ గెలుచుకున్నారు? ట్వంటీ పర్సెంట్ గెలుచుకున్నారు. పాయింట్ టూ శాతం ఉన్న ప్రజలు ఇరవై శాతం నోబెల్ ప్రైజులు గెలుచుకున్నారు. కారణం ఏంటో తెలుసా? సమస్త జనుల కంటే మిమ్మల్ని ఎక్కువ హెచ్చిస్తాను అన్నాడు. రైట్? అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, వస్తి రాజు మాట వినలేదు. ఇప్పుడు ఆ కృప వస్తిని విడిచిపెట్టి ఎవరి మీదకి వచ్చింది? ఆ వస్తి ఎవరంటే యోధా జనం, మెడవంచని జనం. వాళ్ళ నుదురు ఇత్తడట, వాళ్ళ మెడ ఇనపనరం అంట. ఆ జాతి మాట వినకపోవటాన్ని బట్టి ఇప్పుడు దేవుని కృప వాళ్ళని విడిచిపెట్టి ఇప్పుడు ఎవరి మీదకి వచ్చింది? ఒరే నాయన, ఇంకా ఎస్తేరు చుట్టూతో తిరిగితే అట్ట. ఇప్పుడు ఆ కృప యూదులను విడిచిపెట్టి అన్ని జనులైన మన మీదకు దిగొచ్చింది. యేసుక్రీస్తు ద్వారా ఇశ్రాయేలీల వాగ్దానాలన్నిటికీ ఇప్పుడు మనం వారసులమై ఉన్నాం. ఏంటి ఆ వారసత్వం? భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే మిమ్మల్ని ఎక్కువ ఆశీర్వదిస్తానన్నాడు. దేవుడు ఆ వాగ్దానాలు మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం పదమూడవ వచనం పద్నాలుగో వచనం చూడండి. నేను చదువుతాను, నాతో కలిసి చెప్పడానికి ప్రయత్నం చేయండి. మూఢత్వం చేత బుద్ధి మాటలకిక చెవి యొగ్గలేని ముసలి రాజు కంటే భేదవాడైన జ్ఞానవంతుడుకు చిన్నవాడే శ్రేష్ఠుడు. అటివాడు తన దేశమందు భేదవాడిగా పుట్టినను పట్టాభిషేకమునందుటకు చెరసాలలో నుండి బయలు వెళ్ళాను. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్తే, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మొదటోడేమో మూఢత్వం కలిగినాడు, వాడు పుట్టటం రాజుగా పుట్టాడు. వాడి మూఢ వాడి మూఢత్వాన్ని బట్టి ఆ రాజరికాన్ని కోల్పోయాడు. మరొకడు ఉన్నాడు, అతడు పుట్టటం పుట్టటం భేదవాడిగా పుట్టాడు. ఎట్లా పుట్టాడు? భేదవాడిగా పుట్టాడు. మరి అతడు ఎందువలన ఏం జరిగిందో తెలియదు. ఆ పేదర పేదరికానికి తోడు చెరసాల్లో పడ్డాడు. ఎక్కడ పడ్డాడు? ఇంకోసారి, పుట్టింది దేనిలో? పేదరికం. ఏదో అంటారు కదా, మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఆ పేదరికానికి తోడు ఇప్పుడు జైల్లో పడ్డాడు.
చెరసాల్లో పడి తర్వాత ఏమైనా రాసిందంటే పట్టాభిషేకమునందుటకు చెరసాల్లో నుంచి బయలుదేరాడంట. ఎందుకు అతడు పట్టాభిషేకాన్ని పొందాడంటే రాయబడిన మాట, ఏం కలిగినోడు అంటే దైవజనమ పుట్టిన స్థితులను శాసించగలిగిన శక్తి జ్ఞానంలో దాగుంది. పెరిగిన స్థితిగతులను శాసించగలిగిన శక్తి జ్ఞానంలో దాగుంది. ఒకడు జ్ఞానవంతుడైతే ఏ స్థితిగతుల్లో పుట్టినా వాటన్నిటినీ ఛేదించుకుంటూ సింహాసనం మీదకి వెళ్ళటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఇది లేకపోతే అక్కడున్నవాడు కూడా ఇక్కడికి వస్తాడు. ఎక్కడున్నవాడు? క్లాసులో ఉన్నవాడా? క్లాసులో ఉన్నవాడు మాస్ అవుతాడా? రాజుగానా? నువ్వు రాజు అంటే క్లాస్ అన్నట్టు తమ్ముడా నాకు. గమనించ, జ్ఞానం లేకపోతే ఆడు పుట్టింది రాజైన గద్దె మీద నుండి దిగి చివరికి గడ్డి తింటాడు. ఎందుకు? జ్ఞానం లేకపోవటాన్ని బట్టి. గతంలో చాలాసార్లు మీరు విన్నారు. అఫ్కోర్స్ ఆయన పేరు కొంతమందికి ఇష్టం లేకపోయి ఉండొచ్చు. ప్రతి వ్యక్తిలో నుంచి మనం స్ఫూర్తి తెచ్చుకోవాలి. యేసయ్య పాము దగ్గర నుంచి కూడా పాఠం నేర్చుకోమన్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన పుట్టింది పెరిగింది కడు దీన స్థితిలో, పేద స్థితిలో. వాళ్ళ నాన్న మంచం మీద పడుకుంటే ఈయన మంచం కింద పడుకునేవాడంట. కారణం ఏంటంటే వాళ్ళు ఉండే గది ఒక మంచానికి సోటంట. అలాంటి పేద స్థితిలో పుట్టి పెరిగిన ఆయన భారత రాజ్యాంగ నిర్మాతగా మార్చబడ్డాడు. భారతదేశాన్ని శాసించే గొప్ప విద్యావేత్తగా మార్చబడ్డాడు. ఆయన డిగ్రీలు రాయాలంటే ఇప్పుడు మనం ఉన్నాం బీఎస్సీ బీఏడి, మూడు అక్షరాలతో కేల్ కథం కట్టే కొట్టే తెచ్చే. లేకపోతే ఇంకొంతమంది ఉంటే ఎంఏ బీఈడి, ఎంఫిల్, పిహెచ్డి ఉంటే ఇంకొక మూడు నాలుగు అక్షరాలు యాడ్ చేయొచ్చు. ఆయన డిగ్రీలు రాయాలంటే రెండు పేజీలు సరిపోతాయి అంట. రెండు పేజీలు. లండన్లో economics of London eight years course just three and half ఇయర్స్లో కంప్లీట్ చేశాడటండి. Eight years course. ఇప్పుడు మీరు అనుకోవచ్చు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లోనే ఎయిట్ ఇయర్స్ కోర్సు పూర్తి చేశాడంటే అంబేద్కర్ తలకాయ ఇంతలా ఉండి ఉంటుందేమో, అసలు ఆయన మెదడు లోపట ఓ ప్రత్యేకమైన చిప్పు పెట్టాడేమో అని అనుకునేరు గాక. రోజుకొచ్చి ఆ రోజుల్లో ఇరవై ఒక్క గంట చదివేవాడంట. అసలు ఎంతకు రోజుకి ఎన్ని గంటలు నిద్రపోయేది? ఎప్పుడు? ఈ బ్యాచ్ ఉంటుంది మన పిల్లల బ్యాచ్, ఆ నిద్రపోయేది ఇరవై ఒక్క గంట, ఆడుకునేది పాడుకునేది. ఇంత ప్రార్థన చేస్తున్నా కడుపు చంపుకొని మా పిల్లలు ఆశీర్వదించబడాలి, మా పిల్లలు ఆశీర్వదించబడాలని ఎంత ప్రార్థన చేసినా కొంతమంది ఆ దీవెన పొందుకుంటున్నారు, కొందరు కాదు అందరూ పొందుకోవాలా. గట్టిగా చెప్తాం ఆమేన్. మొన్న వైజాగ్ నుంచి ఒక అయ్యగారు వచ్చారు కదా, రిజిస్ట్రార్, ఆంధ్ర యూనివర్సిటీ రిజిస్ట్రార్. రోజుకొచ్చి ఆయన ఎన్ని గంటలు చదివేవాడటక్క?
పదహారు గంటలు రోజుకొచ్చి పదహారు గంటలు. నేనంట, జ్ఞానం నీ ఆయుధం అయితే నువ్వు పుట్టింది పెరిగింది బానిస సంఖ్యలైన వాటన్నిటిని తెంచగలిగిన శక్తి జ్ఞానంలో దాగుంది. వీడి జ్ఞానం లేకుండా వాడు క్రికెట్ ఆట ఆడటంలో, ఏ ఏ ఆట ఇది క్రికెట్ కాదు కదా, గోలీగాయలు ఆడటంలో జ్ఞానం తెచ్చుకొని, బెల్లం కూడా ఆడటంలో జ్ఞానం తెచ్చుకొని, క్రికెట్ బెట్టింగ్ ఆడటంలో జ్ఞానం తెచ్చుకొని, ఉందిగా కాయ్ రాజా కాయ్ పేకాటలో జ్ఞా ఇట్లాంటి పనికి మాలిన వాటి దగ్గర జ్ఞానం తెచ్చుకున్నాడు అనుకోండి, కడుపు చంపుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ఈ ప్రార్థనలు నిర్వీర్యమైపోతాయి. మన ప్రార్థన ప్రభు ఆలకించి దేవుడు మనకిచ్చిన యవ్వన బిడ్డలను చదువుల్లో జ్ఞానవంతులుగా దేవుడు తీర్చిదిద్దాలి. చదువుల పట్ల శ్రద్ధ కలిగిన వారిగా దేవుడు వాళ్ళని ఆశీర్వదించాలి. ఏ యవ్వన బిడ్డ బాధ్యత రాహిత్యంతో పోకిరోడుగా అల్లరి చిల్లర చేష్టలు చేసేవారిగా ఏ యవ్వన బిడ్డ బ్రతకూడదు. జ్ఞానవంతులుగా మన బిడ్డలను దేవుడు ఆశీర్వదించాలి. చదువుల పట్ల మిక్కుటమైన శ్రద్ధ దేవుడు కలుగు చేయాలి. తద్వారా సంఖ్యలను తెంచుకొని వాళ్ళను సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టాలి. దేవుడు ఆ వాగ్దానాలు మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.